జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ముందుగా ChandanaAbhi ఛానల్కు స్వాగతం. కార్తీక మాసంలో ప్రతిరోజు వినే ప్రతి కథ కూడా మన మనస్సును శుద్ధి చేస్తుంది, ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తుంది, మోక్ష మార్గానికి ఒక మెట్టు దగ్గరగా తీసుకువెళ్తుంది. ఈరోజు మనం వినబోతున్నది కార్తీక పురాణం 17వ రోజు కథ. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అన్నారు. ఒకరోజు ఒక దీపస్తంభం నుంచి ధనలోభుడు అనే వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. అతను అంగీరస మహర్షిని చూసి నమస్కరించి అడిగారు, గురుదేవా, ఈ శరీరం, ఈ ఆత్మ, ఇవి రెండింటి మధ్య సంబంధం ఏమిటి? ఆత్మ శరీరంలో ఉందా, లేక శరీరం ఆత్మలో ఉందా? నేను, నాది అని ఎందుకు అనిపిస్తుంది? అప్పుడు అంగీరస మహర్షి శాంతంగా ఇలా బోధించారు. ఈ శరీరం అనేది కర్మల ఫలితం. కర్మల వలన శరీరం వస్తుంది. శరీరం ఉన్నంతకాలం కర్మలు జరుగుతాయి. శరీరానికి జననం, వృద్ధి, మార్పు, నాశనం అనే 6 వికారాలు ఉన్నాయి. కానీ ఆత్మకు ఇవేవీ లేవు. ఆత్మ అనేది జ్ఞానం, శాశ్వతం, సచ్చిదానంద స్వరూపం. నేను అని భావించడం అహంకారం, నాది అనుకోవడం బంధం. ఇవి ఉన్నంతకాలం జన్మ మరణాలు ఆగవు. కానీ పుణ్యకార్యాలు, నిజమైన భక్తి, పరమశివధ్యానం ఇవి ఆత్మను విముక్తి వైపుకు నడుపుతాయి. అంగీరస మహర్షి ఇచ్చిన ఈ తత్వోపదేశం విని ధనలోభినిలోని అజ్ఞానం తొలగిపోయింది. ఆత్మస్వరూపాన్ని గ్రహించి ముక్తి మార్గం వైపు అడుగులు వేశాడు. ఈ కథ మనందరికీ కర్మ సిద్ధాంతం యొక్క లోతైన సత్యాన్ని తెలియజేస్తుంది. శరీరం అనేది తాత్కాలికం, కానీ ఆత్మ శాశ్వతమైనది. పుణ్యం, ధ్యానం, సేవ ఇవే మోక్షానికి దారి. కార్తీక మాసంలో ఈ జ్ఞానదాయకమైన కథను విన్న మీ అందరికీ శ్రీహరి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ మరొక పవిత్రమైన కథతో రేపు కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్.